షర్మిల గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాక రాష్ట్ర రాజకీయాల్లో షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ ఉంటుంది ఐదని అనుకున్న వాళ్ళు ఆ రాజకీయ చర్చ జరిగిందా, లేకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి కేవలం ఏదైతే పెళ్లి సంబంధమైన వాళ్ళ అబ్బాయి కుమారుడు చర్చ పైన జరిగిందా? ఎందుకంటే అరగంట పాటు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయ్యారు ఐదని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. షర్మిల గారు ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని చెప్పి స్పష్టంగా సంకేతాలు అయితే ఆమె ఇచ్చారు. ఇటువంటి సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో ఏముంటుంది, ఎలా జరుగుతుంది ఐదని చూసిన వాళ్ళందరికీ ఒక రకంగా షర్మిల గారు అయితే చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ అన్నతోటి పోరుకైతే మాత్రం సిద్ధంగా లేదు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉంది. అంటే తప్పని పరిస్థితుల్లో ఆమె రాజకీయ మనుగడ కోసమే అన్నతోటైతే పోరు పెట్టుకుంటున్నట్టయితే కొన్ని విశ్లేషణలు కానీ ఆమె నిన్న ఎక్కడ కూడా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన ఏ ఒక్క కామెంట్ అయితే చేయలేదు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి ఏఐసిసి మెంబర్గా ఉంటూ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఏ పని అయితే అప్పచెప్తుందో ఆ పని చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా ఎదగాలి, జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలి అనే ఆలోచనలు అయితే లేదు అని చెప్పి అయితే స్పష్టంగా ఎందుకు వస్తుందంటే నిన్న బీటెక్ రవితోటి బ్రదర్ అనిల్ కుమార్ గారు పులివెందుల్లో కలిశారు. ఏదైతే కడప ఎయిర్పోర్ట్లో అక్కడ ఏదో మీటింగ్ అయితే పులివెందుల రాజకీయాల పైన ఇట్లా చర్చనీయాంశం వచ్చినప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ప్రెసిడెంట్ ఇస్తుందా, అదే సారీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తుందా, లేకపోతే అధ్యక్షుడిగా ఇస్తారా, లేకపోతే ఏంటి పరిస్థితి అయ్యిందని చెప్తే ఏమో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అది మాకు తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పోరుకు వెళ్లాల్సి వస్తుంది, మాకు ఇష్టం లేదు ఐదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ పులివెందుల పరిస్థితి ఎలా ఉంది అయితే ఆయన ఏదో ఆయన అభిప్రాయం ఏదో చెప్పాడంట బీటెక్ రవి. ఆ తర్వాత మరి రాష్ట్ర రాజకీయాల పరిస్థితి ఏంది ఐదని చెప్తే ఏదో వాళ్ళ మధ్య డిస్కషన్లో ఫైనల్గా ఈ పాయింట్ హైలైట్ అయితే అయింది. ఏదైతే మాకు జగన్మోహన్ రెడ్డి గారితో పోటీపడి వెళ్ళాలి అని చెప్పి ఆప్షన్ అయితే మాకు అసలు ఇష్టం లేదు, కానీ తప్పని పరిస్థితుల్లో వచ్చేసింది ఈ పరిస్థితి అని చెప్పి బ్రదర్ అనిల్ కుమార్ గారు బీటెక్ రవి గారితో అన్నట్టయితే తెలుస్తూ ఉంది. ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే 175 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు నిల్చోడానికి అయితే సిద్ధంగా ఉన్నారు, మాకు అభ్యర్థులు ఉన్నారని కూడా బ్రదర్ అనిల్ కుమార్ గారు అయితే చెప్పడం జరిగింది.